Sircilla Velama సంక్షేమ మండలి తరఫున నిన్నటి రోజున షాద్నగర్ ఎమ్మెల్యే శంకర్ గారు చాలా అసభ్యకరంగా, అమర్యాదగా మాట్లాడుతూ, ఒక బెదిరింపులు కూడా చేస్తూ, ఎక్కడ కనబడ్డ వెలమల్ని అంతు చూస్తామని చెప్పి ధోరణిలో మాట్లాడడం అనేది మా అందరి మనోభావాలు దెబ్బతిన్నాయి. దానిపై మేము ఈరోజు పోలీస్ స్టేషన్లో ఒక కేసు నమోదు చేయడానికి రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. కులం అనేది ఒక రియాలిటీ. ఎవరు కూడా ఏ కులంలో పుట్టాలి అని అనుకొని పుట్టరు. కానీ సమాజంలో ఉన్నప్పుడు అందరితో కలిసిమెలిసి ఉండే ప్రయత్నమే చేయాలి తప్ప ఒక కులాన్ని వేరు చేస్తూ ఇట్లా మాట్లాడడం కరెక్ట్ కాదు. గౌరవనీయులైనటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, గవర్నర్ గారు, స్పీకర్ గారు అయితే మీ ముందే ఈ ఎమ్మెల్యే రాగద్వేషాలకు అతీతంగా రాష్ట్రానికి సేవ చేస్తా అని ప్రమాణం చేశారు. మరి వారిపైన మీరు ఏం చర్య తీసుకుంటారో తీసుకోవాలి తప్పకుండా. లేనట్టయితే మరి ఈ వెలమ జాతి ఒక ఔన్నత్యాన్ని మేము కాపాడడానికి ఉద్యమించాల్సినటువంటి పరిస్థితి ఉంటుందని మనవి చేస్తూ, thank you.